ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో బీజేపీ కీలక పాత్ర వహిస్తుందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి కర్నూలులో అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయ్యాయని, పాలనను కూటమి ప్రభుత్వం గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు వస్తున్నాయని విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు.
నిన్న కర్నూలు కంటే ముందు నంద్యాల, కడప కూడా జరిగింది. కర్నూలు ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా జరుగుతుంది. ఈ పర్యటన విజయవంతం చేయాలని చెప్పి పార్టీ శ్రేణులను, ప్రజలను కూడా మేము
విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు రావడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు గారు ముందుగా.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీగా ఖచ్చితంగా పెద్దన్న పాత్రగా అభివృద్ధి విషయంలో పోషిస్తాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ రెండు పార్టీలతోటి సమన్వయంతో ఉన్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వానికి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధుల విషయంలో కూడా సహకారం అందిస్తాం. మీకు తెలుసు, అనేక వేదికల్లో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక విధ్వంసము చోటు చేసుకుంది. అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైనాయి. ఈ రాష్ట్రం ఈరోజు అనేక సమస్యలు ఉన్న సమయంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. దశల వారీగా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కేంద్రం సహకారంతో అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని పలు వేదికల్లో ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అన్య మతస్థులకు సంబంధించిన విషయంలో గత అనేక సంవత్సరాలుగా దానికి సంబంధించిన చర్చ జరుగుతుంది. అంటే ఈ మధ్య నలుగురు ఉద్యోగుల విషయంలో తిరుమల తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. ఒక చక్కటి నిర్ణయానికి కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిర్ణయం ఏదైతుందో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్ల మంది భక్తులే కాకుండా హిందువులందరూ కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. మిగతా ఉద్యోగస్తులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయడం కానీ లేదా ఇతర ప్రభుత్వ ఉద్యోగాల్లోకి వెళ్ళడం కానీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ జల వివాదాల విషయంలో లేని జల వివాదాలను సృష్టిస్తూ అనేక అక్రమ ప్రాజెక్టులు అనుమతి లేకుండా కేంద్ర ప్రభుత్వము, సిడబ్ల్యూసి, పక్క రాష్ట్రాల అనుమతులు లేకోకుండా అక్రమ ప్రాజెక్టులు నిర్మాణం చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం, ఆ నిర్మాణాలను కొనసాగిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సముద్రంలోకి పోయేటువంటి నీళ్లను తీసుకునేటువంటి విషయంలో కూడా రాజకీయాలు చేయడం అనేటువంటిది దుర్మార్గమైన విషయం. తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీ